Welcome to N H news daily. ఈరోజు కనుక వార్తలు చూసుకుంటే మొదటగా ఈనాడు తెలంగాణ రైజింగ్కు చేయూతనివ్వండి, రాష్ట్రంలో సంక్షేమం సుపరిపాలన ప్రాధాన్యం ఇస్తున్నాం. రెండు వేల ఇరవై ఎనిమిదికి రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తాం. హైదరాబాద్ను డేటా సెంటర్ హబ్గా మారుస్తాం. వికసిత్ భారత్ లక్ష్యాల సాధనకే తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చూద్దాం. రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి తెలంగాణ రైజింగ్ పేరుతో తాము చేపట్టిన కార్యక్రమాలకు సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. మన దేశం రాష్ట్రాల సమాఖ్య అని, కేంద్ర సహాయ సహకారాలు లేకుండా రాష్ట్రాల ప్రగతి సాధ్యం కాదన్నారు. రాష్ట్రంలో పేదల సంక్షేమం, సమగ్ర నూతన విధానాల రూపకల్పన, అంతర్జాతీయ ప్రమాణాలతో మౌలిక సదుపాయాల అభివృద్ధికి పారదర్శకత, సుపరిపాలన లక్ష్యాల సాధనకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. వికసిత భారత్ లక్ష్య సాధనలో తెలంగాణ మొదటి వరుసలో నిలుస్తుందని మాట ఇస్తున్నామన్నారు. శనివారం ఢిల్లీలో ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. సో నీతి ఆయోగ్ సమావేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రి హాజరైనట్టే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ కూడా హాజరవడం జరిగింది. సో ఆయన ముఖ్యంగా స్టేట్మెంట్ ఏమి ఇచ్చారనంటే, కేంద్ర ప్రభు కేంద్ర సహాయం లేకుండా రాష్ట్ర సంక్షేమము ఉండదు అని చెప్పేసి ఆయన ఒక వాక్యాన్ని అయితే చేశారు. సో కేంద్ర సహాయం ఉంటే రాష్ట్రము మరింత అభివృద్ధి చేయవచ్చు అని చెప్పేసి అని ఒక వాక్యం అయితే చేయడం జరిగింది. చూద్దాం. సీఎం పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ఈడీ ఛార్జ్షీట్ ఆయన పేరు ఉండటం రాష్ట్రానికి అవమానం. గవర్నర్ను కలిసి ప్రాసిక్యూట్ చేయాలని అడుగుతాం. కేటీఆర్ పార్టీ విషయాలు అంతర్గతమే మాట్లాడాలని వ్యాఖ్య. సో కేటీఆర్ ఈ విధంగా ఆ స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. నేషనల్ హెరాల్డ్ పత్రిక కేసులో సంబంధించిన యంగ్ ఇండియన్ కంపెనీ నిధుల వ్యవహారంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఛార్జ్షీట్ నమోదు చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని భారాస రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుడు కె తారక రామారావు డిమాండ్ చేశారు. సీఎం పేరు ఛార్జ్షీట్లో నమోదైందని అది తెలంగాణకే అవమానమని అన్నారు. సో హెరాల్డ్ కేసులో ఛార్జ్షీట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు నమోదైనందున స్వచ్ఛందంగా రాజీనామా చేయాలి అని చెప్పేసి అని కేటీఆర్ ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ముందే పలకరించిన నైరుతి, కేరళను తాకిన ఋతుపవనాలు జూన్ ఒకటిన తెలంగాణకు. రైతులకు భారత వాతావరణ విభాగం ఐఎండీ చల్లని కబురు అందించింది. వ్యవసాయానికి ఊతమిచ్చే నైరుతి ఋతుపవనాలు సాధారణ కంటే ఎనిమిది రోజుల ముందే కేరళను తాకినట్లు ప్రకటించింది. ఇదే సమయంలో లక్షద్వీప్తో పాటు కేరళ, కర్ణాటక, తమిళనాడు, మిజోరాం రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాలకు ఋతుపవనాలు విస్తరించినట్లు తెలిపింది. పశ్ పశ్చిమ గాలులు, out going long wave radiation తదితరాలను పరిగణలోకి తీసుకొని నైరుతి ప్రవేశంపై నిర్ధారణకు వచ్చామని, ఈసారి నైరుతిలో సాధారణ కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. ఈ ప్రభావంతో కేరళలోని పలు ప్రాంతాల్లో రెండు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. సో ఎప్పటికంటే వన్ వీక్ ముందే, అంటే ప్రతి సంవత్సరం ఫస్ట్ వీక్లో వస్తుంటే ఎనిమిది పది డేట్ కల్లా వస్తుంటే ఈసారి జూన్ ఒకటికే తెలంగాణను నైరుతి ఋతుపవనాలు తాకనున్నాయి. సో వర్షాలు వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. కవిత లేఖ నుంచి దృష్టి మళ్లించేందుకు సీఎంపై కేటీఆర్ ఆరోపణలు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. సో ఇవి ఈనాడులోని ముఖ్యమైన వార్తలు. చూద్దాం మరి మిగతా పేపర్లోని వార్తలు కూడా. ఇక వెలుగు నుంచి చూసుకుంటే సేమ్ వార్త వచ్చింది. కేరళకి నైరుతి ఎంట్రీ, వారం ముందుగానే వచ్చిన ఋతుపవనాలు, మరో రెండు మూడు రోజుల్లో తెలంగాణకి ఎంటర్. నైరుతి ఋతుపవనాలు కేరళతో ప్రవేశించాయి. శనివారం కేరళ, తమిళనాడు రాష్ట్రానికి పూర్తి పూర్తిగా ప్రవేశించగా కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలకు ఋతుపవనాలు విస్తరించాయి. నైరుతి ఋతుపవనాలు జూన్ ఒకటిన కేరళలోకి ప్రవేశించాల్సి ఉన్న ఏడాది వాతావరణం అనుకూలంగా ఉండడంతో వారం ముందుగానే వచ్చేసాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు చూద్దాం. బీఆర్ఎస్లో రేవంత్ కోవాటులు, బీఆర్ఎస్లో రేవంత్ కోవాటులు, టైం వచ్చినప్పుడు వాళ్ళే బయటకు బయటపడతారు కేటీఆర్. రాష్ట్రానికి పట్టిన దయ్యం రేవంత్, శని కాంగ్రెస్, వాటిని వదిలించడమే మా పని. అంతర్గత విషయాలు అంతర్గతంగానే చర్చించాలి. ఢిల్లీలో రేవంత్కు ఇద్దరు బాసులు, నేషనల్ హెరాల్డ్ కేసులో ఆయన పేరు, నైతికత ఉంటే సీఎం రాజీనామా చేయాలని డిమాండ్. సో ఇంతకుముందు చెప్పినట్లు హెరాల్డ్ కేసులో ఛార్జ్షీట్ ఫైల్ అయినందున రాజీనామా చేయాలని చెప్పేసి అని ఈ విధంగా స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మిగతా వార్తలు చూద్దాం. టీమిండియాలా పనిచేద్దాం, నీతి ఆయోగ్ సమావేశంలో సీఎంలకు ప్రధాని మోదీ పిలుపు. రెండు వేల నలభై నాటికి వికసిత్ భారత్ సాకారం అవుతుంది. ప్రపంచ స్థాయి టూరిస్ట్ సెంటర్ను ప్రతి రాష్ట్రం డెవలప్ చేసుకోవాలి. మహిళలకు ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వడం ద్వారానే సామాజిక అభివృద్ధి సాధ్యమవుతుందని వెల్లడి. హాజరు కాని కేరళ, బెంగాల్, పుదుచ్చేరి సీఎంలు, లెటర్ పంపిన Karnataka C M Siddaramaiah. So NITI Aayog so NITI Aayog అంటే సో రాష్ట్రాలకు ఏ విధంగా ఫండ్స్ కానీ ఏ విధంగా డెవలప్ చేయాలనేది, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలని ఒక నిర్ణయం తీసుకుంటారు. సో అందులో సో రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా హాజరవడం జరుగుతుంది. సో అందులో ఈ విధంగా పిఎం అయితే వ్యాఖ్యానం చేశారు. మెట్రో ఫేజ్ టూకు అనుమతి ఇవ్వండి, ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ట్రిపుల్ ఆర్ నార్త్ సౌత్ ఒకేసారి చేపట్టాలని, రీజనల్ రింగ్ రైల్ మంజూరు చేయండి. బందర్ పోర్ట్ నుంచి హైదరాబాద్ డ్రైపోర్ట్ వరకు గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మించండి. సెమీ కండక్టర్ డిఫెన్స్ ప్రాజెక్టును కేటాయించాలని వినతి. సో ఈ సందర్భంగా ఈ రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. బీఆర్ఎస్ మూడు ముక్కలు అవడం ఖాయం, వాటాల పంపకాల్లో తేడాతోనే కవిత తిరుగుబాటు, మహేష్ గౌడ్. కేసీఆర్ చుట్టూ ఉన్న దయ్యాలెవరో కవిత చెప్పాలన్న P C C chief. So P C C chief so Mahesh Kumar Goud మాత్రం ఈ విధంగా వ్యాఖ్యానం చేశారు. ఓఆర్ఆర్ దాకా మహానగరం, ఔటర్ లోపల ఉన్న అన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్లు జీహెచ్ఎంసీలోకి.
బనకచర్లను ఆపండి. ఈనాడులో మరొక వార్త ప్రధానంగా ఉంది, రేషన్ కార్డు గురించి. రేషన్ తీసుకోవడం లేదు, కార్డుదారులు ఏమయ్యారు? సన్నబియ్యానికి ముందుకు రాని వారు ఒక లక్ష అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది. జిల్లాల వారీగా కొనసాగుతున్న విచారణ. ఇప్పటికే ఆరు వేలకు పైగా కార్డులు అనర్హమైనవి గుర్తింపు. రాష్ట్రంలో అనుమానాస్పద రేషన్ కార్డుపై ప్రభుత్వం దృష్టి సారించింది. కార్డులు లబ్ధిదారుల సంఖ్య మేరకు డీలర్లకు ప్రతి నెల రేషన్ పంపిస్తున్నప్పటికీ చాలామంది తీసుకోవడం లేదు. దీంతో పౌర సరఫరాల శాఖ గడిచిన ఆరు నెలల నుంచి బియ్యం తీసుకుని వారి లెక్కలు తీయగా ఏకంగా తొంభై ఆరు వేల కార్డులు తేలాయి. ఇందులో ఈ నెల ఇరవై రెండు వరకు చేపట్టిన విచారణలో ఆరు వేలకు పైగా రేషన్ కార్డులు అనర్హమైనవి అధికారులు గుర్తించారు. క్షేత్రస్థాయిలో విచారణ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అనేక పథకాలకు రేషన్ కార్డు అర్హత కావడంతో భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. అదే సమయంలో ఇప్పటికే లబ్ధిదారులు సో వరుసగా ఆరు నెలలు తీసుకోవడం లేదు. మరి ఎందుకు తీసుకోవడం లేదని వారు అనర్హులు అని చెప్పేసి అని ప్రభుత్వము వారి మీద దృష్టి సారించి ఎంక్వైరీ చేస్తుంది. సో అనర్హులుగా ఉంటే వారిని తీసేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి నెల తీసుకునే ప్రయత్నం చేయండి ఎవరైనా కానీ. సో రెగ్యులర్గా ఆరు నెలలు తీసుకోకపోతే కార్డు క్యాన్సిల్ అయ్యే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. రేషన్ గురించి ఇంకొక వార్త అయితే ఉంది. మూడు నెలల సన్న బియ్యం ఒకేసారి పంపిణీ. జూన్, జూలై, ఆగస్టు నెలల్లో కోట జూన్ ఒకటి నుంచి అందజేత. గోధుమలు, చక్కెర కూడా చూద్దాం. ఆహార భద్రత కార్డులు లబ్ధిదారులకు మూడు నెలల రేషన్ జూన్లోనే ఇవ్వనున్నారు. రానున్న వర్షాకాలం వానలు, వరదల కారణంగా ఆహార ధాన్యాల నిల్వ, రవాణాలో ఇబ్బందులు వస్తాయని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. మూడు నెలల రేషన్ కోటను లబ్ధిదారులకు ఒకేసారి అందజేయాలని కేంద్ర ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాలకు ఇటీవల లేఖ రాసింది. ఈ నేపథ్యంలో జూన్, జూలై, ఆగస్టు నెలలో కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ శనివారం నిర్ణయం తీసుకుంది. ఇది జూన్ ఒకటి నుంచి అమల్లోకి రానుంది. ఈ మేరకు కమిషన్ సర్ డిఎస్ చౌహాన్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. సన్నబియ్యంతో పాటు గోధుమలు, చక్కెర సైతం మూడు నెలల కోటా పంపిణీ చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఒకేసారి మూడు నెలల కోటా పంపిణీపై లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని సూచించారు. ఆరు లక్షల టన్నుల బియ్యం అవసరం. సో ఈ వర్షాకాలం ఉంటుంది కాబట్టి సో ట్రాన్స్పోర్టు తర్వాత తీసుకోవడం ఇబ్బంది అని చెప్పేసి అని మూడు నెలలకు జూన్, జూలై, ఆగస్టు మూడు నెలలకు సంబంధించిన ఒకేసారి రేషన్ ఈ యొక్క జూన్ మాసంలోనే ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. ఇక చివరిగా నమస్తే తెలంగాణ వార్తలు కనుక చూద్దాం. మిస్ ఇంగ్లాండ్తో మిస్ బిహేవ్. ప్రపంచ సుందరి పోటీ నుంచి వైదొలిగిన మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాంగి. డెబ్బై ఏళ్ల మిస్ వరల్డ్ చరిత్రలో ఇంగ్లాండ్ పోటీదారి తప్పుకోవడం ఇదే తొలిసారి. నిర్వాహకులు తమను ఎగ్జిబిషన్ల గ్లామర్ బొమ్మగా చూశారని ఆవేదన. మధ్య వయస్కులైన మగాళ్ల మధ్య అందరినీ పరేడ్ చేయించాలంటూ ధ్వజం. డబ్బు ఉన్న వారిని సంతోషపెట్టే వస్తువుగా తమను చూశారని మండిపాటు. నిర్వాహకుల తీరుతో తాను వేశ్యనా ఏంటి అనే భావన కలిగిందని భావోద్వేగం. యూకే పత్రిక ద సన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వాపోయిన సుందరీమణి. నిర్వాహకుల తీరుతో కొన్ని రోజులు నిద్రపట్టలేదు. నమస్తే తెలంగాణతో మ్యాగీ. మ్యాగీ ఆరోపణలు నిరాధారం, అసంబద్ధం. మిస్ వరల్డ్ సంస్థ సీఈఓ జూలీ మోర్లే. అందాల పోటీలతో హైదరాబాద్ తెలంగాణ ప్రతిష్ట అబాసుపాలైంది విశ్లేషకులు. నేనేమైనా వేశ్యనా? చూద్దాం లోతుగా. ముందు ఇవన్నీ నేను నమ్మలేకపోయాను, కానీ జరుగుతున్న పరిణామాలతో షాక్కు గురయ్యా. ఇవన్నీ నాకు తప్పుగా అనిపించాయి. ధనవంతులు అలరించేందుకు నేను ఇక్కడికి రాలేదనిపించింది. మిస్ వరల్డ్ పోటీలు విలువలో విలువలతో ఉంటాయని భావించి వచ్చా. అయితే ఇక్కడ అలా లేదు. గతంలో జరిగిన ఇంకా కొనసాగుతుంది. మొత్తంగా నిర్వాహకుల తీరుతో నేనేమైనా వేషన ఏంటి అనే భావన కలిగింది. సో ఇక్కడ మిస్ ఇంగ్లాండ్ అయితే మిస్ యూనివర్స్ పోటీల నుంచి ఆమె వది వైదొలిగినట్టు ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కారణం ఏంటిదని అంటే, సో డిన్నర్ పార్టీస్ అరేంజ్ చేస్తున్నప్పుడు సో అక్కడ ఎవరైతే గెస్ట్లు వచ్చారో ఆ గెస్ట్లు వారితో పాటు డిన్నర్ చేయించాలని చెప్పేసి అని, అక్కడ పరేడ్ చేయించాలని చెప్పేసి అని ఇక్కడ స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి ఆమె ఆ విధంగా చెప్పడం ద్వారా నాకు నచ్చలేదని చెప్పేసి అని ఆమె సొంతగా ఎలిమినేషన్ అయినట్టు ఇక్కడ మనకు వార్త అయితే ఒకటి రావడం జరిగింది. చూద్దాం మిగతా వార్తలు ఇదే నమస్తే తెలంగాణలో కనుక చూస్తే. రేవంత్ దిగిపో, నైతికత ఉంటే రాజీనామా చేయి కేటీఆర్. నేషనల్ హెరాల్డ్ కేసు ఛార్జ్షీట్లో సీఎం పేరు ఉండటం తెలంగాణకి అవమానకరం. ఇంతకుముందే మనం చూసాం, రేవంత్ దిగిపో అని చెప్పేసి అని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది హెరాల్డ్ చా కేసులో ఛార్జ్షీట్ వేయడం వల్ల. మిగులు ముసుగు నికర దోపిడీ. నీటి హక్కులను కాలరాస్తుంటే ఏం చేస్తున్నారు? ఏపీ కుట్రలను సీఎం మంత్రులు అడ్డుకోరా? బనకచర్లపై ఎఫ్ఆర్బిఎం సడలింపు అన్యాయం. కాళేశ్వరం ప్రాజెక్టుపై రేవంత్ సర్కార్ దుష్ప్రచారం. కరప్షన్ కేర్ ఆఫ్ కాంగ్రెస్. మతి భ్రమించిన ఉత్తమ్. బరాజ్లు వాడుకుంటూనే తెల్ల ఏనుగు అంటారా? అవగాహన లేక సీఎం మంత్రి అడ్డగోలుగా మాటలు, మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. సో హరీష్ రావు ఈ విధంగా ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దళితుల నిర్బంధం, హైదరాబాద్కు వెళ్లకుండా దళిత బంధు సాధన కమిటీ నాయకులు ముందస్తు అరెస్ట్. మొదట ఐదు లక్షల నిధులు విడుదల చేయాలి. హుజురాబాద్లో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం. సో హైదరాబాద్ వెళ్లకుండా అడ్డుకోవడం అయితే జరిగిందంట. స్టేట్మెంట్ అయితే ఉంది. విద్యాశాఖలో ఎన్జిఓల రాజ్యం, వారు చెప్పిందే వేదం. పాఠశాల విద్యాశాఖలో పెరిగిన జోక్యం, ఉన్నతాధికారుల తీరుతో తలలు పట్టుకుంటున్న అధికారులు. సో ఇదండి ముఖ్యమైన ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు. మన ఛానల్ కనుక మొట్టమొదటిగా ఎవరైనా చూస్తున్నట్టుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. డైలీ న్యూస్ మీకు మార్నింగ్ అందించడం జరుగుతుంది. తర్వాత స్పెషల్ కంటెంట్, పొలిటికల్ న్యూస్ కూడా రావడం జరుగుతుంది. Thank you for watching అండి. సో వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.